Praise the Lord. ఉదయకాల సమయంలో మీ అందరికీ యేసుక్రీస్తు దివ్యనామములో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో జీవితంలో ఉన్నటువంటి ఫెయిల్యూర్స్ బట్టి అయ్యో నేను పడిపోయాను, ఇంకెప్పటికీ పైకి లేలేనేమో అనే సందేహంతో ఉన్నావా? ఏ విషయంలో నువ్వు ఎక్కడ పడిపోయి ఉన్నావో నాకైతే తెలియదు, కానీ నువ్వు పడిపోయి ఉన్నటువంటి పరిస్థితిని గుర్తించినటువంటి నీ వారు నిన్ను చూచి ఇక అయిపోయింది వాని సంగతి, లేదా ఇక అయిపోయింది ఆమె సంగతి అని మాట్లాడుతున్నారా? దేవుని బిడ్డలారా, లోకంలో మనం పడిపోయినప్పుడు చాలా శాతం చూచి పడిపోవడం బట్టి ఎగతాళి చేసేవారు ఉంటారు, లేదా పడిపోవటమే మంచిది అన్నట్లుగా భావించేవారు ఉంటారు. కానీ ఉదయకాల సమయంలో నువ్వు ఎక్కడ ఎందు నిమిత్తం పడిపోయావు నాకైతే తెలియదు, కానీ నీ స్థితిగతులను బట్టి, నీకున్నటువంటి ఆ యొక్క ప్రతికూల పరిస్థితులను బట్టి ఎలా పడిపోయావు నాకైతే తెలియదు. ఉదయకాల సమయంలో ప్రభువు నీతో మాట్లాడాలని ఆశపడుతూ ఒక వాగ్దానాన్ని ఇవ్వాలని ఆశపడుతున్నాడు. కీర్తన నూట పదమూడవ అధ్యాయం ఎనిమిదో వచనం, ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుండి పేదలను పైకెత్తువాడు. దేవుడంట నేల మట్టుకు పడిపోయినటువంటి దరిద్రులను లేవనెత్తి పెంట కుప్పపై ఉన్నటువంటి పేదలను పైకెత్తు. ఉదయకాల సమయంలో నేను పడిపోయాను, ఇక లేవలేను అని నువ్వు ఎప్పుడూ అనుకోకూడదు. ఎవరైనా ఒకవేళ నిన్ను నిరుత్సాహపరుస్తున్నా కూడా నువ్వు నిరుత్సాహపడడానికి వీల్లేదు. కారణం ఏంటో తెలుసా? నీవు ఆరాధిస్తున్న దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. ఎక్కడి నుండి లేవనెత్తుతాడు? పెంట కుప్ప పైన నువ్వు పడిపోయినా లేవనెత్తాడు, నేలకు ఒరిగిపోయిన నిన్ను నిలబెడతాడు. విశ్వాసంతో నమ్ము, నిశ్చయముగా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. నేల నుండి పెంట కుప్పల నుండి పైకెత్తి దేవుడుగా ఉదయకాల సమయంలో మరొకసారి జ్ఞాపకం చేసినందుకు వందనాలు. ఎంతమంది అయితే ప్రభు పడిపోయి ఉన్నారో వారిని గుర్తించి వారిని నాయన నువ్వు ఈ మాసంలో లేవనెత్తబోతున్నందుకు వందనాలు చెల్లిస్తూ, గొప్ప భవిష్యత్తు ఇవ్వబోతున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you.